హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో అయితే ఉన్నాము. సో ఈసారి సండే స్పెషల్ శారీస్ అయితే చాలా చాలా ఉన్నాయి. అంతేకాకుండా మనందరికీ యానివర్సరీ సందర్భంగా ఫ్లాట్ 50% ఆఫర్ అయితే ఇచ్చారు కదా, అది ఇంకా కంటిన్యూ అవుతుంది ఫ్యాన్సీ శారీస్ పైన, ప్యూర్ పట్టు చీరల పైన. ఇక వీడియోలో చూపించేటువంటి శారీస్ పైన ఆల్రెడీ డిస్కౌంట్ చేసే ప్రైజెస్ అయితే చెప్పారు. ఎప్పట్లాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. ఒక్క చీర కూడా తీసేసుకోవచ్చు. కొత్త డిజైన్స్ చాలా యాడ్ అయిపోయాయి. లైట్ వెయిట్ పట్టులో కూడా ఈసారి ఆఫర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఆ డిజైన్స్ కూడా వీడియోలో అయితే షేర్ చేశాను. డెఫినెట్గా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక రాబోయే శ్రావణ మాసం కోసం ఇప్పుడే షాపింగ్ చేసేసేయండి, అంత బాగున్నాయి చీరలు అయితే. ఇక షాప్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నంబర్స్ కానీ అన్నీ కూడా వీడియోలో ఉంటాయి. డిస్క్రిప్షన్లో కూడా ఒకసారి చెక్ చేసేయండి. సరూర్ నగర్లో ఉంటుందండి. చాలా మంది అడ్రస్ కోసమే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సరూర్ నగర్లో ఉంటుంది, రెడ్డి బ్రదర్స్ లేన్లో అయితే ఉంటుంది. ఇంకా మీకు ఫర్దర్గా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాల్ చేసేయండి. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీస్ అండి ఈరోజు?
చూడండి, మనకి సండే చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవి. మొత్తం సెల్ఫ్లో వచ్చి సాఫ్ట్ సిల్క్లో వచ్చినాయి అనమాట. టిష్యూలోని చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. మంచి లైట్ వెయిట్లో ఇలా చూడండి, మంచి లైట్ చూడండి, చాలా ఫాలింగ్ మెటీరియల్ అనమాట.
అన్ని పేస్టల్ కలర్స్.
లైట్ వెయిట్లో వస్తాయి. కలర్స్ అన్ని కూడా మనకి పేస్టల్ షేడ్లో వస్తాయి. అన్ని లైట్ షేడ్స్ మీకు.
ఓకే,
చాలా కలర్స్ వచ్చాయి. ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి.
మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ జరీ వీవింగ్ అండి.
మొత్తం సిల్వర్ జరీలో వచ్చినాయి. కలర్స్ అన్ని కూడా మనకి లైట్ షేడ్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎలాగ ఇంకా ఆషాఢం కూడా స్టార్ట్ అయిపోతుంది. దాంతో పాటు మనకి షాప్లో అంతా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ నడుస్తుంది.
ఇంకా అంటే మనకి 50% డిస్కౌంట్ అనేది అప్పుడు
ఇంకా 50 కంటిన్యూ చేస్తుంది. 50% డిస్కౌంట్ అనేది మొత్తం పట్టులో, ఫ్యాన్సీలో, టోటల్ బ్రైడల్ కలెక్షన్లో కూడా 50% నడుస్తుంది. అలాగే మనకి ఎవరీ సండే ఇచ్చే స్టాక్లో కూడా స్పెషల్గా ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా ఓన్లీ 1600, 1600లో చూడండి మీకు
బాగుంది. 1600 రూపీస్. ఎంత బాగుంది చూడండి కలర్ అయితే. అంటే లైట్ కలర్స్ ఇప్పుడు బాగా
మంచి లైట్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా
ప్యూర్ లాగే ఉంది, అసలు ఏం గుర్తుపట్టట్లేదు.
చూస్తాక మనకి, ఎందుకంటే సేమ్ అందులో వచ్చే డిజైన్సే మనం మన ఓన్ వీవర్స్, సిబిఆర్ అంటే మీకు తెలిసిందే ఓన్ వీవర్స్ కాబట్టి ఇలాగ స్పెషల్గా చేస్తున్నాం డిజైన్స్ అన్ని కూడా.
చేస్తారు కదా.
మనకి బ్రైడల్ అయితే ఏవైతే వస్తున్నాయో అవి కూడా మనం తక్కువలో చేస్తున్నాం. చూసారా కలర్ కాంబినేషన్ డిజైన్స్ చాలా వచ్చినాయి ఇందులో. అది కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ ఎప్పుడైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి ఎవ్రీ సండే కూడా కొత్త వెరైటీస్ ఇస్తాను పట్టులో. చాలా వెరైటీస్ వచ్చినాయి ఇందులో. ఈ కలర్స్ అయితే ఒక 30 కలర్స్ వచ్చినాయి మనకి. డిజైన్స్ 30 కలర్స్ ఉన్నాయి మనకి.
30 కలర్స్ ఉన్నాయి 1600 రూపీస్లో.
చూడండి ఓన్లీ 1600లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో మీకు. చూడండి
అండ్ ఈ ప్రైజెస్ అయితే ఆల్రెడీ డిస్కౌంట్ చేసే ఉన్నాయి. ఇంకా వేరే వాటిపైన ఫ్యాన్సీ ఉంది, ఇంకా వాటిల్లో అన్నిట్లో 50% డిస్కౌంట్ ఉంటుంది.
ఇవన్నీ కూడా ఆన్లైన్లో మనం డిస్కౌంట్ రేటే చెప్పేస్తున్నా. ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఇంకా అందులోనే మనకి 6000కి 3 సారీస్, 6000కి 4 సారీస్, 2000కి 2 సారీస్, 1000కి 2 సారీస్ ఆఫర్స్ కూడా ఉంటాయి.
ఆహా.
అవి కాకుండా మనకి వేరే బ్రైడల్ కలెక్షన్ తీసుకోండి, ఏమన్నా తీసుకోండి, ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఉంది. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో. చూసారు కలర్స్
నెక్స్ట్ చూద్దాం.
చూడండి. ఇప్పుడు దాకా మనం సెల్ఫ్లో చూపించాను టిష్యూ పట్టులో, ఇది మనకి కంచిలోనే కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి, అన్ని బ్రైట్ కాంబినేషన్స్ ఉంటాయి అనమాట. చూడండి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో
ఓకే,
చూసారు కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుంటుంది. గోల్డ్ జరీలో వస్తుంది అంతా కూడా,
లావెండర్ పర్పుల్ అట్లా ఇచ్చారు.
పర్పుల్. ఇది చూడండి,
మస్టర్డ్ షేడ్ అండి. అన్ని ఇవేంటంటే ట్రెడిషనల్ కలర్స్ అట్లా.
ట్రెడిషనల్ కలర్స్ అన్నీ వస్తాయి. డిజైన్స్ ఇందులో వచ్చేసి ఒక 20 డిజైన్స్ వస్తాయి. 20 డిజైన్స్లో కూడా కలర్స్ ఉంటాయి మనకి, 2-3 కలర్స్ వస్తాయి అనమాట. ఎక్కువ కాకుండా డిజైన్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి మీకు. చూడండి, ఇలా కలర్ కాంబినేషన్స్ అన్ని బ్రైట్గా ఉంటాయి మీకు. మంచి గోల్డ్ జరీలో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ అది కూడా. ఇలా చూడండి, Blue and red.
Blue and red.
ఇవి కూడా మనకి స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం సండే, ఓన్లీ 1600. ఇది కూడా, ఇవి 1600లోనే ఇస్తున్నాం.
ఇవి 1600. సూపర్ అసలు. ఇవి కూడా ఎంత బాగున్నాయో చూడండి. అంటే అన్ని ట్రెడిషనల్ మ్యాచింగ్ కలర్స్ అట్లా వచ్చాయి.
ఇది చెప్పాను మీకు 20 డిజైన్స్ చెప్పినా మీకు 20 డిజైన్స్ కూడా మీకు డిజైన్ ఒక్కొక్కటి చూపించేస్తున్నాం మీకు. ఇందులో కలర్స్ ఉంటాయి చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. ఇలా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇదొక ఇవన్నీ కూడా ఓన్లీ 1600. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సిబిఆర్లో అయితే మనకి ఫ్రీ షిప్పింగ్. మనకి సీజన్తో సంబంధం లేకుండా ఎవ్రీ సండే కూడా మన దగ్గర పట్టు చీరలు అన్నది స్పెషల్గా ఉంటాయి. కలెక్షన్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంతేకాకుండా మన దగ్గర ఇప్పుడు కూడా, ఇప్పుడు మన యానివర్సరీ సేల్ అయిపోయింది, తర్వాత ఇప్పుడు ఎలాగ ఆషాఢ మాసం సేల్ స్టార్ట్ అయిపోయింది మన దగ్గర. అది కూడా 50% ఫ్లాట్ 50% ఫ్లవర్ మనకి ఏంటంటే ఫ్రెష్ స్టాక్ మీద డిస్కౌంట్ ఇస్తున్నాం మనం. అట్లా చూడండి, కలర్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ 1600లో. చూసారు, మంచి మంచి కలర్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా 1600లో 20 డిజైన్స్ అయితే ఉన్నాయి. అన్ని డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి మీకు. ఇలా చూడండి, ఇలా ఇవన్నీ కూడా మనకి 1600లో. చూడండి, మనకి ఇది కూడా కంచిలో వస్తుంది. కంచిలో వచ్చేటట్టు మనకి కొంచెం లైట్ మీనా వర్క్ వస్తుంది. ఇందులో కుట్టు బార్డర్లో మీనా వర్క్లో వస్తుంది. ఇలా సారీ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మీకు. ఇలా మీనా వర్క్ వస్తుంది అనమాట, అవుట్ లైన్ అంతా కూడా. పళ్ళు కూడా చాలా బాగా వస్తుంది. ఇలా వచ్చేసి బ్లౌజ్.
ఇది సెల్ఫ్ బూటా కూడా వచ్చింది దీంట్లో.
ఇందులో మనకి ఒక 4-5 డిజైన్స్ అయితే వచ్చినాయి. కలర్స్ అయితే చాలా వచ్చినాయి మనకి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఇందులో ఒక్కొక్క డిజైన్కి మనకి 4 to 5 colours వచ్చినాయి. చూడండి, ఇది ఒక డిజైన్.
మొత్తం ఫ్లోరల్ తీసుకున్నారండి. ఎక్కువ కొంచెం కల్నేత షేడ్ లో వచ్చాయి అన్ని కూడా.
ఇది చూడండి, సేమ్ డిజైన్లోనే కలర్ ఇది. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇలా డిజైన్స్ ఇందులో వచ్చేసి మనకు ఒక 6 to 7 designs వచ్చినాయి. కలర్స్ కూడా మనకి 4 to 5 colours కూడా వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 2000 రూపీస్. ఓన్లీ 2000.
2000 రూపీస్లో వస్తుంది.
చూసుకోవచ్చు, కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, మీకు అన్నీ వేస్తున్నాయి ఇందులో. ఇలా చూడండి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 2000. అది కూడా మనకి సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ సిబిఆర్లో ఏంటంటే ఫ్లాట్ 50% సేల్ నడుస్తుంది. బ్రైడల్ కలర్స్లో తీసుకోండి, ఫ్యాన్సీలో తీసుకోండి, ఎందులో అయినా సరే మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే నడుస్తుంది. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో.
ఓకే,
చాలా అంటే చాలా ఉన్నాయి మనకి కలర్స్. చూడండి
మీడియం బార్డర్స్ వచ్చాయి, కొంచెం లెంతీ బార్డర్స్ అన్నీ వచ్చాయి ఇందులో.
చూడండి, కలర్స్ అయితే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో.
నెక్స్ట్ చూద్దాం.
మనకి టిష్యూ పట్టులో కొంచెం లెంత్ బార్డర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా బార్డర్ చూడండి, కొంచెం 12 ఇంచెస్ బార్డర్లో వస్తుంది. ఇలా చూడండి, టిష్యూ పట్టులో చూసారా, పళ్ళు చూసారా, స్పెషల్గా వస్తుంది.
టిష్యూ పట్టులో
ఫుల్ మ్యాంగోస్ ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ చాలా వచ్చినాయి చూడండి. ఇదొక
బాగుందండి. షేడ్ కనకాంబరంకి గ్రీన్ ఇచ్చారు.
ఇట్లా ఇదొక షేడ్ వస్తుంది. అన్నిట్లో కలర్స్ అయితే ఉంటాయి మనకి. డిజైన్ కాంబినేషన్ చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి.
బాగుంది ఇది కూడా.
చాలా అంటే చాలా బాగుంటాయి.
గ్రీన్, రాయల్ బ్లూ,
మంచి లెంత్ బార్డర్ వచ్చేసి మనకి టిష్యూ పట్టు అనగానే కొంచెం హార్డ్గా ఉంటుంది అనుకుంటారు, కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి మనకి క్లాత్ అంతా కూడా. ఇలా చూడండి, మంచి లెంత్ బార్డర్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి ఇవన్నీ కూడా. సేమ్ దాంట్లో మనకి ఇది ఒక colour
Light yellow and green. ఇది కలర్ చార్టే ఉన్నట్టుంది మొత్తం.
చూడండి, మొత్తం కలర్ చార్ట్ ఉన్నాయి ఇందులో.
సో బేబీ పింక్ కి కొంచెం డార్క్ పింక్ బార్డర్స్ అండి ఇట్లా.
డార్క్ పింక్లో చాలా వచ్చినాయి మనకి ఇందులో. ఇవన్నీ కూడా మనకి 2000, 2100, సారీ 2100 ఇవన్నీ కూడా. చూడండి కలర్స్ అయితే చాలా వచ్చినాయి, డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ వచ్చినాయి, మంచి లెంత్ బార్డర్లో వస్తాయి ఇవన్నీ కూడా. 21లో ఇస్తున్నాం అనమాట ఇవన్నీ కూడా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసాను, ఆఫ్ వైట్ కూడా వచ్చింది.
ఆఫ్ వైట్ కూడా
ఇట్లా కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి, మంచి కలర్స్ అన్నీ కూడా. ఇట్లా ఇవన్నీ కూడా 21.
2100లో.
ఇలా చూడండి మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇవే కాకుండా మన దగ్గర ఎప్పుడు కూడా ఇప్పుడు స్పెషల్గా ఆషాఢం సేల్ అనుకోండి, మన దగ్గర అంతా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో నడుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 21లో వస్తున్నాయి ఇవన్నీ. ఇట్లా
డిజైన్స్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఎవ్రీ సండే కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. పట్టులో అయితే స్పెషల్గా ఇస్తాను, టిష్యూ పట్టులోనే రకరకాల డిజైన్స్ వస్తున్నాయి మీకు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను మీకు ఇవన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా 21లో అనమాట.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి మనకి కంచిలో మంచి కుట్టు బార్డర్లో మంచి డిజైనర్స్ వచ్చినాయి చూడండి. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీస్ అన్ని కూడా.
లైట్ బ్లూ కి పింక్ అండి, మంచి సూపర్ హిట్ కలర్ combination ఇది.
పింక్
ఒకసారి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చారు.
మంచి 1 మీటర్ పళ్ళు ఇచ్చినాడు మీకు. 1 మీటర్ పళ్ళు వస్తుంది మనకి. ఇలా బ్లౌజ్ వస్తుంది, సారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. ఇట్లా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇందులో కలర్స్ కాంబినేషన్ అన్ని కూడా చూడండి. మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే డిజైన్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అన్ని బాగుంటాయి. కుట్టు బార్డర్లో వస్తున్నాయి అన్ని కూడా మీ కంచిలోనే కుట్టు బార్డర్లో.
ఓకే,
ఇలా చూడండి డిజైన్, స్మాల్ డిజైన్ మొత్తం
ఇది కూడా ప్యారెట్ గ్రీన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
మంచి కాంబినేషన్స్ అన్ని కూడా. సేమ్ దీంట్లోనే మనకి 4-5 కలర్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో.
ఇంకా పింక్ అండ్ గ్రీన్ ఎంత మంచి కాంబినేషన్ చూసారా.
ఇలా ఇది ఒక డిజైన్. ఇంకా హెవీగా ఉన్నా సరే క్లాత్ చూసారా ఎంత మీకు లైట్ వెయిట్లో ఉందో, మంచి ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. ఇది చూడండి మంచి బ్రైట్ కాంబినేషన్ ఉంది.
ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన దాంట్లో ఇదొక కలర్ అన్నమాట.
ఫస్ట్ బ్లూ చూసాం కదా, లైట్ బ్లూ, దాంట్లో ఇది కలర్ పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది.
ఇదొక కలర్. ఇలా చూడండి, మంచి ఎల్లో కాంబినేషన్.
ఎల్లో
ఇవన్నీ కూడా చాలా స్పెషల్ డిజైన్స్ అన్నీ వచ్చినాయి మనకి. పట్టు చీరలు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం.
2300.
2300లో, 2300లో స్పెషల్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బ్రైట్గా ఉంటాయి, బాగుంటాయి మీకు. మంచి లెంత్ బార్డర్ అనమాట. సేమ్ మనకి 15,000 20,000లో వచ్చే డిజైన్స్ ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా 2300లో. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్ చూడండి. 2300లో ఇస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంతేకాకుండా మన స్టోర్కి వస్తే ఏంటంటే మన దగ్గర ఫ్లాట్ 50% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. పట్టులో, ఫ్యాన్సీలో, బ్రైడల్ కలెక్షన్లో, లైట్ వెయిట్ పట్టులో అన్నిటిలో కూడా మనకి ఫ్లాట్ 50% నడుస్తుంది ఇప్పుడు. చూడండి, ఇవన్నీ కూడా 2300లో.
కలర్స్ అయితే చాలా బాగా వచ్చారండి.
చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్ ఉంది చూడండి. ఇలా చూసారు, వైట్ శారీ కూడా వచ్చింది మంచి డిజైన్లో. చూడండి, ఇవన్నీ కూడా 2300లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి టిష్యూలోనే టోటల్ మీనా వర్క్తో వచ్చింది చూడండి. కొంచెం మీడియం బార్డర్లోని డిజైన్స్ అన్ని కొత్తగా వచ్చినాయి ఇవన్నీ చూడండి. ఫుల్ మీనా శారీ మొత్తం ఇలా మీకు పళ్ళు కూడా హెవీగా వస్తుంది. బాడీ పార్ట్ అంతా చూడండి, మీకు అంత ఫుల్ మీనా వస్తుంది అనమాట.
ఓకే,
ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇది ఒక డిజైన్ ఇలా అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి మీకు. ఇది ఒక డిజైన్,
మొత్తం మీనా వీవింగ్ తో హైలైట్ చేశారండి చీరలు అయితే.
ఈ టోటల్ మీనాతో వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, సేమ్ దాంట్లో కలర్ కాంబినేషన్. టిష్యూ పట్టులో వెరైటీస్ అనమాట.
Golden colour
చాలా అంటే చాలా వస్తాయి మీకు టిష్యూలో. ఈ డిజైన్స్ అన్ని కొత్త కొత్తగా వస్తాయి మనకి. ఈ డిజైన్ చూడండి, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదొకటి. ఇవన్నీ కూడా మనకి 2400లో ఇస్తున్నాము.
2400.
2400లో ఇస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్ అన్న సిబిఆర్లో ఎప్పుడు అయినా సరే ఫ్రీ షిప్పింగ్. ఎవ్రీ సండే ఉన్నట్టు మన దగ్గర ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఏంటంటే ఫ్లాట్ 50% అన్నది నడుస్తుంది ఇప్పుడు. ఆషాఢం సేల్ తొందరగా వచ్చింది మనకి మన షాప్లో, ఎందుకంటే యానివర్సరీ అయిపోయింది, వెంటనే ఆషాఢం సేల్ స్టార్ట్ చేస్తున్నాం మనం. ఫ్లాట్ 50% బ్రైడల్ తీసుకోండి, ఫ్యాన్సీ తీసుకోండి, షాప్లో ఏ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో అయితే ఉన్నాయి.
చూడండి, మనకి ఇవన్నీ కూడా మనకి 2400లో, 400లో.
2400లో.
ఇలా కలర్స్ అన్నీ కూడా కొత్త కొత్తగా ఉంటాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి అన్నీ కూడా. డిజైన్ చూడండి, మీకు అన్ని కొత్త డిజైన్స్ మీకు ఇట్లా చూసారా. ఇవన్నీ కూడా మనకి 2400లో. చూడండి చూడండి, మనకి ప్యూర్ కంచి టైప్లో మనకి ప్యూర్ కుట్టు బార్డర్ అనమాట. ఇలా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటాయి సారీస్ అన్ని కూడా. మంచి బ్రైట్ కాంబినేషన్ చూసారా, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. బార్డర్ కూడా కంచి బార్డర్, బార్డర్లో కూడా డిఫరెంట్ వచ్చింది చూడండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి శారీస్ అన్ని కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్
కనకాంబరం అండ్ గ్రీన్ అండి.
గ్రీన్,
పింక్ అండ్ గ్రీన్ చూసాం కదా, మంచి కనకాంబరం షేడ్ ఇది, బాటిల్ గ్రీన్ కాంబినేషన్,
ఇది ఒక డిజైన్ చూడండి. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి ఇందులో మనకి.
రాయల్ బ్లూకి పింక్,
చూడడానికి మనకి అన్ని కూడా 15,000 to 20,000లో వచ్చే డిజైన్స్ ఇవన్నీ కూడా.
ప్యూర్ కంచిలో వచ్చే బ్రైడల్ కలెక్షన్స్ లో వచ్చే డిజైన్స్ చూడండి ఎంత బాగుందో.
చూడండి, మీకు నెక్స్ట్ మ్యారేజ్ సీజన్కి తీసుకోవచ్చు పెళ్ళికి, అంత బాగున్నాయి శారీస్ అన్ని కూడా. చూసారు, ఇవన్నీ కూడా 2700,
2700.
2700లో ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నారు చూడండి. ఇలా ఇది ఒకటి చూడండి, ఇది కూడా బాగా వచ్చింది డిజైన్. డబల్ షేడ్ వచ్చింది చూసారు, అయితే కలనేత షేడ్. వావ్, ఇంత పింక్ గ్రీన్ చూసినాము, ఇప్పుడు ఎల్లో. ఇది ఒకటి స్మాల్ డిజైన్లో చాలా బాగా వచ్చింది మీకు. ఇది బార్డర్లో మీకు డిఫరెంట్ అనమాట.
బాగుంది.
ఇట్లా ఇది ఒక డిజైన్, చాలా డిజైన్స్ వచ్చినాయి ఇందులో మీకు. ఎక్కువ కలర్స్ ఉండవు ఇందులో మనకి. ఒక డిజైన్కి వచ్చేసి 2-3 కలర్స్, ఎక్కువ కలర్స్ కాకుండా 2-3 కలర్స్ వస్తాయి అన్నమాట ఒక్కో డిజైన్కి. చూసారు, ఇవన్నీ కూడా మనకి 2700. ఇట్లా ఇది ఒకటి
కూడా బాగుంది ఆఫ్ వైట్ లో.
చూసారు, కాంబినేషన్ ఎంత బాగుందో, మంచి నేవీ బ్లూ కాంబినేషన్. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2700లో అనమాట.
2700లో వస్తాయి.
మనకి ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా పట్టు చీరలు ఉంటాయి. అదే కాకుండా మన దగ్గర ఏంటంటే ఫ్లాట్ 50% సేల్ అయితే నడుస్తుంది. బ్రైడల్ కలెక్షన్లో, ఫ్యాన్సీలో అన్నింటిలో కూడా ఫ్లాట్ 50% నడుస్తుంది. చూసుకోండి, ఇవన్నీ కూడా 2700లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి, ఇప్పుడు దాకా మనకి కంచిపట్టులో, టిష్యూ పట్టులో చూపించాను, కుట్టు బార్డర్లో చూపించాను. ఇవన్నీ కూడా మనకి total light weight, pure 100% pure పట్టులో మీకు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు.
light weight లో, లైట్ వెయిట్ పట్టు చీరలు.
చాలా ఫాలింగ్ మెటీరియల్లో ఉంటాయి, ఫుల్ లైట్ వెయిట్లో వస్తాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ చిన్న స్మాల్ బార్డర్, కడ్డీ బార్డర్లో వస్తాయి అనమాట. చూడండి డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు మీరు. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు. ఇందులో మనకి 6500 ఆ రేంజ్లో ఉంటుంది. ప్యూర్ వస్తుంది. మన ఇందులో మనకి మిక్స్ పట్టులో అయితే 3000 4000 ఇస్తాం. అట్లా కాదు, మనకి ప్యూర్ పట్టులో వస్తుంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్గా ఇస్తున్నాం. లైట్ వెయిట్లో 3800కే ఇస్తున్నాం.
3800.
కలర్స్ చూసుకోండి మీరు, ఎన్ని కలర్స్ ఉన్నాయి చాలా.
ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఇవి కూడా ఏవైనా.
ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్గా ఉంటుంది మన దగ్గర. సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్. అట్లా డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. మన కలర్ కాంబినేషన్ కానీ బోర్డర్లు కానీ ఇవన్నీ చూపిస్తా.
బార్డర్స్ చేంజ్ అయ్యాయి, డిజైన్స్ చేంజ్ అయ్యాయి.
ఇలా చూడండి, మొత్తం సారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇలా బుటాస్ మారుతూ ఉంటాయి. ఇలా చూడండి, కడ్డీ బార్డర్, ఇది సిల్వర్ బార్డర్ చూసారు. ఇది రివర్స్ కాంబినేషన్, మళ్ళీ ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ పట్టులో ఇస్తున్నాం మీకు. లైట్ వెయిట్లో ప్యూర్ పట్టులో ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి 3800లో. ఇవన్నీ ఏంటంటే మనకి కడ్డీ బార్డర్లో వస్తాయి అనమాట. ప్యూర్ పట్టులోనే కడ్డీ బార్డర్. సారీస్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వస్తాయి. సారీకి బుటాస్ అన్నది మారుతూ ఉంటాయి. స్మాల్ బుటా వచ్చింది, బిగ్ బుటా వచ్చింది, మీనా బుటా వచ్చింది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇవన్నీ కూడా మనకి కలర్స్ అయితే చాలా ఉన్నాయి 3800లో. చూసారా ఇలా. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం అన్నమాట. ఈ సండే స్పెషల్ అనమాట. ఈ లైట్ వెయిట్ పట్టు అంతా కూడా. ఇవే కాదు, స్టోర్కి వస్తే 50%లో ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, లైట్ వెయిట్ పట్టులో కూడా 50% ఉన్నాయి మనకి. కంచి బార్డర్లో అట్లా కూడా, గద్వాల పట్టులో ఇలా ఇవన్నీ కూడా మనకి 3800. ఇలా చూడండి, మంచి కాంబినేషన్స్. ఇలా కలర్స్ అయితే చాలా బాగా వచ్చింది. చూసారు, మీనా బుట్టాలో స్పెషల్గా వచ్చింది. ఇలా ఇవన్నీ కూడా మనకి 3800. చూడండి, Wow,
Black and green.
black colour. యాక్చువల్గా మనకి బ్లాక్ ఎక్కువ ఉండదు పట్టు చీరల్లో, స్పెషల్గా ఉంది కదా.
ఏదో ఒక్కటి అట్లా వస్తుంది కదా, కానీ చాలా బాగుంది చూడండి.
చూడండి కలర్ కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ మీకు.
బూటా కానీ
ఇవన్నీ కూడా మనకి 3800లో చూడండి, ఫ్రీ షిప్పింగ్లో.
ఇట్లా చాలా గ్రాండ్గా ఉంది. అంటే పళ్ళు కూడా.
పళ్ళు కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. ఇలా
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, లైట్ వెయిట్ పట్టులో ఇంతకుముందు మనకి కడ్డీ బార్డర్లో స్మాల్ బార్డర్లో చూపించాను కదా, ఇది కంచి బార్డర్లో వస్తుంది. ఇలా చూడండి,
సో బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీ, మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ అట్లా.
మనకి సిల్వర్ వచ్చింది. ఇలా ఇందులో కొంచెం మీడియం బార్డర్స్ ఉంటాయి, స్మాల్ బార్డర్స్ ఉంటాయి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్ని సింగిల్ పీసెస్ మీకు. ఇలా చూడండి,
కొంచెం చిన్న బార్డర్ లా కావాలన్నా కూడా ఇట్లా తీసుకోవచ్చు.
చిన్న బార్డర్ అది, ఇది ఒకటి.
ఇలా చూడండి,
సో ఇవి కూడా బయట అయితే బాగా ట్రెండ్ అండి, లైట్ వెయిట్ లో.
ఇప్పుడు ఫుల్ లైట్ వెయిట్ పట్టులో మంచి రన్నింగ్లో ఉన్నాయి. కానీ మన దగ్గర ఇంకా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చు.
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 7,000 8,000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. మన దగ్గర 4,500,
4500లో
4,500లో ఇస్తున్నాం.
నిజంగా చూడండి, అంటే కొంచెం బిగ్ బార్డర్ కావాలన్నా మంచి డిజైన్స్ అయితే చాలా వచ్చేసాయి.
ఇలా చూసుకోవచ్చు మీరు, కలర్స్ డిజైన్స్ ఇలా చూడొచ్చు, అన్నీ ఇలా పెడతాం మీకు. చాలా ఉన్నాయి ఇందులో. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇలా చూడండి, స్మాల్ కడ్డీ బార్డర్ వచ్చేసి పైన మనకి ఓపెన్ బార్డర్లా ఇచ్చాడు ఇలా.
పికాక్ బూటా
ఇదొకటి. ఇందులో అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, ప్యూర్ వస్తాయి మీకు, 100% పట్టులో వస్తాయి మీకు ఇవన్నీ కూడా
బార్డర్ కూడా బాగుంది. 4-5.
4,500లో. చూసారా, ఇలా కలర్స్ బార్డర్స్ అయితే చాలా వచ్చినాయి చూడండి, స్మాల్ బార్డర్లు.
ఇది కూడా గ్రేకి మెజంతా కలర్ ఇచ్చారు.
ఇలా చూడండి, ఇట్లా ఇవన్నీ కూడా 4,500లో అనమాట. మనకి లైట్ వెయిట్ పట్టులో కూడా అడుగుతున్నారని చెప్పేసి వీడియో చేస్తున్నాను,
ఈసారి ఇవి కూడా యాడ్ చేశారు.
సండే స్పెషల్గా అనమాట. చూసారా, ఇవన్నీ కూడా 4,500లో. ఇలా ఇందులోనే మనకి కడ్డీ బార్డర్లోనే ఇంకొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇది కొంచెం మీనా బుట్టాలే వస్తుంది. ఇది కూడా మనకి 4,500లోనే వస్తుంది.
ఓకే,
ఇలా చూడండి, ఇది ఒకటి డిఫరెంట్ బార్డర్. ఇది కూడా బార్డర్ స్పెషల్గా వచ్చింది మనకి.
చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు చూడండి బార్డర్లో.
ఇలా చూసారా, చాలా బాగుంటుంది.
ఇట్లా కలర్ కూడా మంచి mehndi green, గ్రే కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
ఇందులో కూడా మనకి ఒక 2-3 కలర్స్ వచ్చినాయి అనమాట. ఇదొకటి
బాటిల్ గ్రీన్ కి గ్రే కలర్, కొత్త కొత్త కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా.
అలా చాలా వచ్చినాయి మనకి లైట్ వెయిట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంటుంది మనకి. సారీ స్మాల్ లైన్స్ టైప్లో వస్తుంది ఇలా. ఇవన్నీ కూడా మనకి 4,500లోని. బా ఎక్సలెంట్ ఉంది సారీ. స్మాల్ బూట 6 బార్డర్లో చాలా బాగుంది. ఇలా ఇవన్నీ కూడా మనకి 4,500లో.
కొంచెం లైట్ కలర్.
చూడండి, ఇంకా మనకి ఇలాగా మీనా బుటాతో కంచి బార్డర్స్లో ఇవన్నీ కూడా 4,500, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ప్లస్ మన దగ్గర అంతా కూడా 50% సేల్ నడుస్తుంది. ఫ్లాట్ 50% సేల్. పట్టులో కానీ బ్రైడల్ కలెక్షన్లో కానీ ఫ్యాన్సీలో కానీ అన్నీ కూడా ఫ్లాట్ 50% నడుస్తుంది. చూసారా, ఇవన్నీ కూడా మనకి 4,500లో.
సో ఇదనమాట ఈరోజు వీడియో చూసారు కదా. ఈసారి అయితే లేటెస్ట్గా లైట్ వెయిట్ పట్టు చీరలు కూడా యాడ్ చేశారు. ఇవే కాకుండా మనకి యానివర్సరీ సందర్భంగా ఏ ఆఫర్స్ అయితే ఇచ్చారో అవన్నీ కూడా కంటిన్యూ అవుతున్నాయి. సో ఒక్కసారి షాప్కి అయితే విజిట్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.